Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి పరీక్షలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి జూన్ ఆరవ తేదీ ప్రారంభమయ్యేటటువంటి ఈ పరీక్షలు జూన్ ముప్పైవ తేదీ వరకు కొనసాగుతూ ఉన్నాయి. మరి ప్రస్తుతం కొన్ని పరీక్షలను మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని పరీక్షలను ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. ఏవైతే పరీక్షలు వాయిదా వేశారో వాటిని జూలై ఒకటి రెండవ తేదీన నిర్వహించబోతున్నారు. అసలు ఎందుకు డిఎస్సి పరీక్షలు వాయిదా వేశారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ పత్రికా ప్రకటన. ఈ నెల ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో జరగాల్సిన డిఎస్సి పరీక్షా తేదీలు మార్పు. ఆ అభ్యర్థులకు జూలై ఒకటి రెండవ తేదీల్లో పరీక్షలు నిర్వహణ వెల్లడించిన mega D S C convener Shri M V Krishna Reddy గారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో జూన్ ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో జరగాల్సిన డిఎస్సి పరీక్షల తేదీలను మార్పు చేస్తున్నట్లు mega D S C convener Shri M V Krishna Reddy గారు శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. యోగా డే సందర్భంగా పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులను దృష్టిలో ఉంచుకుని వారి రాకపోకలకు అంతరాయం కలగకూడదనే ఉద్దేశంతో ఈ పరీక్షల తేదీలు మార్చినట్లు తెలిపారు. ఈ అభ్యర్థులకు జూలై ఒకటి రెండవ తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తామని, దీనికి సంబంధించి పరీక్షా కేంద్రాలు, పరీక్షా తేదీలను మార్చిన హాల్ టికెట్లు ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు website H T T P S colon double slash A P D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ లో జూన్ ఇరవై ఐదవ తేదీ అందుబాటులో ఉంచబోతున్నట్లు ఉంచడం జరుగుతుందని తెలిపారు. అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించి మార్చిన హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవని, వాటి ప్రకారం పరీక్షలకు హాజరు కావాల్సి ఉందని మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు కన్వీనర్ శ్రీ ఎంవి కృష్ణారెడ్డి గారు కోరారు. కాబట్టి ఎవరైతే జూన్ ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో గతంలో మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు, మరి ఆ హాల్ టికెట్లో జూన్ ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో పరీక్షలు ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులు మరి మీ యొక్క పరీక్షలను జూలై ఒకటి రెండవ తేదీలకు మార్చినట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దాంతో పాటు మరి మీకు ఏవైతే సెంటర్స్ గతంలో ఇచ్చారో వాటిని కూడా మార్చారు. మరి ఆ పరీక్ష సంబంధించినటువంటి హాల్ టికెట్లు జూన్ ఇరవై ఐదవ తేదీ నుంచి అభ్యర్థులకు అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే పరీక్షలు జూలై ఒకటి రెండవ తేదీల్లో జరగబోతున్నాయి కాబట్టి మరి ఈ మార్చిన హాల్ టికెట్లను జూన్ ఇరవై ఐదవ తేదీ నుంచి ఏపీడిఎస్సి వెబ్సైట్ లో అభ్యర్థులకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి జూన్ ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో ఉన్నటువంటి అభ్యర్థులు జూన్ ఇరవై ఐదవ తేదీన మీ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుని అప్పుడు ఏ సెంటర్ మరి ఏ టైం ఏ సెషన్ మీకు కేటాయించడం జరుగుతుందో ఆ సెషన్లో, ఆ ఎగ్జామ్ సెంటర్లో మీరు పరీక్ష రాయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇది ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు వాయిదా అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you thank you for watching this video.